ఈ అడ్రస్ ఇక్కడే చూపిస్తుంది.
ఆ, వస్తున్నాను. హే ప్రసన్న, నువ్వేంటి ఇక్కడ?
హే రమణ, ఎలా ఉన్నావు? నాకు కొంచెం ఈ అడ్రస్ చెప్పవా?
Thanks రా. నువ్వేంటి ఇక్కడ?
నువ్వు ఎలాగో ఫోన్ ఎత్తట్లేదుగా, అందుకే డైరెక్ట్గా వచ్చా.
నేను ఇంకొంచెం బిజీగా ఉన్నానే, తర్వాత చెప్తా.
అంత బిజీ ఏంటో తమరికి.
ఇవన్నీ నీకు చెప్పిన అర్థం కాదే, తర్వాత మాట్లాడదాం.
నవ్వుతూ ఫోన్ మాట్లాడడం చూసా, ఒకసారి ఫోన్.
హే, ఫోన్లో ఏముంటుంది, నేను తర్వాత చెప్తానని చెప్పాను కదా.
ఏంటి నువ్వు తర్వాత చెప్పేది? ఫోన్ ఇవ్వు ముందు, ఫోన్ ఇవ్వు ముందు, ఫోన్ ఇవ్వు ముందు.
హే, తర్వాత చెప్తానని చెప్పా కదా. ఫోన్లో ఏముంటుంది? హే, పో.
బాగా బుద్ధి చెప్పావురా.
మనుషులు ఆడే ఆట అనుకుంటారే అంతా, ఆ దేవుడు ఆడే ఆట అని తెలిసేదెప్పుడంట. అయ్యో ఈ ఆటకి.